సాహితీ మిత్రులందరికీ మన Telugu Katha Sravanthiki స్వాగతం. మరి ఆవిష్కరణ నాలుగో భాగంలో ఏం జరుగుతుందో చూసేద్దామా? కథలోకి వెళ్ళిపోతున్నాను. లేకపోతే వాళ్ళు ఎందుకు తమని అలా చూస్తారు? పెద్దవాళ్ళ దగ్గర కన్నా పిల్లకాయల దగ్గరనే జాగ్రత్తగా ఉండాలి. కాసేపు ఇబ్బందిగా అనిపించిన తర్వాత అనుకున్నాడు రాంబాబు. ఈ చిచ్చరపిడుగు చెబితే ఏమిటిటా? తను తేజస్విని కొత్త దంపతులు, పైకి ఏకాంతం కోసం వెళ్ళింది ఎందుకుట? ఒకరికొకరు పది గజాల దూరంలో కూర్చుని చుక్కలు లెక్క పెట్టుకోవటానికి కాదుగా అని. హఠాత్తుగా ఎవరూ ఊహించని విధంగా అప్పుడే వీళ్ళిద్దరినీ చూసిన ఆ చిచ్చరపిడుగు, అయ్యో మీరు సినిమాలలో ప్రేమించుకుంటున్నారని వీళ్ళందరికీ చూపిద్దాం అనుకున్నాను, కిందకి వచ్చేసారా? వాడు భరించలేని నిరాశకి గురైనట్టుగా నుదుటి మీద కొట్టుకున్నాడు. ఊహించని ఈ పరిణామానికి రాంబాబుకి తేజస్వినికి కంగారు పుట్టింది. మొహాలు ఎటువైపు పెట్టుకోవాలో తెలియలేదు. షోకేసు వైపు రాంబాబు మొహం, కర్టెన్లోకి తేజస్విని మొహం దాచేసుకున్నారు. ఇంతలో ఆ చిచ్చరపిడుగు తల్లి వచ్చి వాడి నడ్డి మీద నాలుగు వడ్డిస్తూ, తప్పు, అలా మాట్లాడొచ్చా అంటూ లోపలికి లాక్కెళ్ళిపోయింది. అమ్మయ్య అనుకున్నారు మిగతా వాళ్ళు కూడా. ఆ రోజు రా రాత్రి ఆ రోజు రాత్రి రాంబాబు తేజస్విని అసలు నిద్రపోలేదనే చెప్పాలి. ఎన్ని కబుర్లు చెప్పుకున్నా ఇంకా తరగనట్టుగానే ఉన్నాయి. దుబాయ్లో ఎలా జాగ్రత్తగా ఉండాలో, భోజనం పట్ల ఎలా శ్రద్ధ వహించాలో చెప్పిన మాటే మళ్ళీ మళ్ళీ చెబుతోంది తేజస్విని. ఇన్నాళ్ళు ఈ ఊళ్ళోనే ఒక్కడినే ఉద్యోగం చేస్తూ ఉన్నాను. చిత్రంగా నాకు ఇప్పుడు ఒక్కడినే ఉండగలనా అనిపిస్తోంది. నేను తిరిగి వచ్చేలోపు నీ డిగ్రీ ఫస్ట్ ఇయర్ అయిపోవాలి అన్నాడు తేజస్విని దృష్టి మరల్చటానికన్నట్టు రాంబాబు. లక్ష్మణుడు రాముడితో అడవులకు వెళ్తే ఊర్మిళ ఆయన వచ్చేదాకా దీర్ఘనిద్రలోకి వెళ్ళిపోయిందట. మనకిప్పుడు ఆ శక్తులు లేవు, ఉంటే ఎంత బావుండునో దిగులుగా అంది తేజస్విని. అలాంటి శక్తులు ఒకవేళ ఉన్నా నువ్వలా నిద్రపోతానంటే నేను ఒప్పుకోను. నువ్వు నన్నే తలుచుకుంటూ ఉండాలి. నా కోసం నీ హృదయం కలవరిస్తూ ఉండాలి. అక్కడ ఒంటరిగా పడుకున్న నాకు నీ కలవరింత వినిపిస్తుంది. అదే తోడవుతుంది నాకు. విరహము కూడా సుఖమే కాదా, నిరతము చింతన మధురము కాదా అన్నాడు మహాకవి. ఎంత నిజం అన్నాడు రాంబాబు. ఏ విషయాన్నైనా చక్కగా వివరించి చెప్పడం బాగా వచ్చు మీకు అంది. మరి ఇప్పుడు కూడా ఊర్మిళాదేవిలా నిద్రపోదాం అనుకుంటున్నావా? పాపం ఊర్మిళాదేవికి ఈ విషయం ఎందుకు చెప్పలేదండి? అమాయకత్వాన్ని నటిస్తూ అంది తేజస్విని. ఏమో నాకేం తెలుసు, వాల్మీకి గారిని అడగాలి. అతని మాటకి గలగలమని నవ్వేస్తూ, లక్ష్మణుడు వెళ్ళింది అన్నగారి సేవ కోసం, అందుకని.
మధ్య మధ్యలో మా అమ్మ దగ్గరికి కూడా వెళ్ళొస్తూ ఉండు. కోడల్ని చూసుకుని అమ్మ ముచ్చట పడుతుంది అన్నాడు. అలాగే బుద్ధిగా సమాధానం చెప్పింది తేజస్విని. నాకు కోరిక ఉంది, నా భార్య గ్రాడ్యుయేట్ అయి ఉండాలని. నాకు చదువుకోవాలని ఉండేది. మా వాళ్లే తొందరపడి పెళ్లి చేసేశారు. అందుకని విచారిస్తున్నావా ఇప్పుడు? ఏమీ లేదు. నీ కోరిక తీరటానికే భగవంతుడు ఈ ఏర్పాటు చేశాడేమో. అసలు ఏ పనైనా మొదలు పెట్టడం అంటూ జరిగితే అది పూర్తయిపోతుంది. ఏదో ఒక గమ్యం పెట్టుకుని దానికోసం కృషి చేస్తూ ఉంటే రోజులు క్షణాల్లా గడిచిపోతాయి. సంవత్సరం అయ్యేసరికల్లా నీ ముందు ఉంటాను. నీ డిగ్రీ ఫస్ట్ ఇయర్ కూడా అయిపోతుంది. అలాగే ఎంతో ఇష్టంగా అంది. రాంబాబు సంతోషానికి అవధులు లేవనిపించింది. అతడిని ఆట పట్టించటానికన్నట్టు అంది తేజస్విని. మన ఎడబాటు సమయంలో దానిని ఎక్కువగా ఫీల్ అవ్వకుండా ఉండటానికి నేను ఒక ఏర్పాటు చేశాను. ఏమిటది? రోజు సరిగ్గా పది గంటల సమయానికి ఇక్కడ ప్రేమగా ఓ ముట్టికాయ ఇస్తూ ఉంటాను, అక్కడ అందుకుంటూ ఉండండి. అది సరే, అక్కడ అలాగే చేస్తాను కానీ ఇక్కడ దానిని ఎవరి నెత్తి మీద ఇస్తావా అని. చటుక్కున నాలిక కరుచుకుంది తేజస్విని ముసిముసిగా నవ్వుతూ. దొరికిపోయిన దొంగలా నాలుక కరుచుకుంది తేజస్విని. బిక్కమోహం వేసి ఎవరికో ఎలా ఇవ్వగలను, నాకు నేనే ఇచ్చుకుంటాను. వద్దులే, ఎన్నింటికో చెప్పు, నాకు నేనే ఇచ్చుకుంటాను. అమ్మో అలా చేయొద్దు, ఊరికే అన్నానంతే. అతని తల వంచి ముద్దు పెట్టుకుంటూ అంది. రాంబాబు పకపక నవ్వేశాడు. అవును, ఒక సందేహం. లక్ష్మీదేవి పేరు చెప్పకుండా అయితే ఉట్టి డబ్బు అనుకుంటే డబ్బు చాలా పాపిష్టిదే అంటారు. ఒకసారి అంత రాబడికి అలవాటయ్యాక ఇక వెనక్కి రావాలనిపిస్తుందా మీకు? పోనీ నేను వద్దామంటే కుదరదు. ఇదిగో వస్తున్నాను, అదిగో వస్తున్నాను అని తాత్సారం చెయ్యరు కదా. తేజస్విని కళ్ళల్లో ఒకలాంటి భయం రెపరెపలాడింది. నిజమే, నువ్వు చెప్పింది ఎంతోమంది విషయంలో జరుగుతూనే ఉంది. నా కలలు వేరు. అక్కడే ఉండి డబ్బు సంపాదించుకోవటం అన్నది కాదుగా నా కోరిక. పెట్టుబడి కోసం అక్కడి నుంచి డబ్బు తెచ్చుకుని ఇక్కడ సంపాదించాలన్నది నా కోరిక. అంచేత నీకు అటువంటి భయం అక్కర్లేదు. రెండు రోజుల తర్వాత ఫ్లైట్ ఎక్కవలసి ఉంటే రేపే ఎందుకు హైదరాబాద్కు ప్రయాణం? అడిగింది తేజస్విని. నాతో పాటు ఇంకో స్నేహితుడు కూడా వస్తున్నాడుగా. ఫ్లైట్ ఉదయం ఎనిమిది గంటలకి. అదే రోజు ఉదయం హైదరాబాద్ చేరుకోవటం రిస్క్ అవుతుంది. ముందు రోజు వెళ్తే చిన్న చిన్న పనులు కూడా చూసుకోవచ్చు. నాతో పాటు వచ్చే అతనికి షాపింగ్ పని ఉందిట. వాళ్ళ బంధువులు ఎవరో ఉన్నారట. వాళ్ళ ఇంట్లో బ్యాగులు పెట్టేసి బయటికి వెళ్ళిపోతాం.
లంచ్ బయటే చేస్తాం. నాతో వచ్చే అతను మొదటిసారి హైదరాబాద్ వస్తున్నాడు. ముందు రోజు కాస్త టైం దొరుకుతుంది కనుక హైదరాబాదులో ఒకటి రెండు ప్రదేశాలు చూద్దాం అంటున్నాడు. మంచి అందమైన పార్క్ ఒకటి ఉందిట, ముందుగా అది చూద్దాం అంటున్నాడు. ఎవరో చెప్పారట అది చాలా బాగుంటుందని చూడమని. అసలు మనకి మనకి కూడా హైదరాబాదులో చుట్టాలుంటే నిన్ను తీసుకువెళ్ళేవాడిని అన్నాడు రాంబాబు. మీ కూడా ఇంకొక ఆయన ఉన్నప్పుడు నేనెలా వస్తానులేండి. అవును, అతనికి ఇంకా పెళ్ళి కాలేదా అడిగింది తేజస్విని. ఇంకా కాలేదు. రెండు సంవత్సరాలు అక్కడ ఉండి వచ్చాక చేసుకుంటాడట. బాధ్యతలున్నాయిలే అతనికి. వాడికి ఇప్పుడు డబ్బు సంపాదన చాలా అవసరం. రేపు ఉదయం ఎనిమిది గంటలకి బయలుదేరాలి కదూ మీరు? అవును, ఈ రెండు రోజులు పూజని చెప్పి నువ్వు వచ్చేసావు, నీ వెనకాల నేను వచ్చేసాను. మే వెళ్ళమందనుకో, నేను వెళ్ళాక నువ్వెక్కడ ఉండా ఉండాలనేది నీ ఇష్టం. అమ్మ కూడా ఒక్కరితే కదా, నువ్వు అక్కడ కూడా ఉంటే నాకు సంతోషం అన్నాడు. ఎందుకంత మెత్తగా చెప్పటం, వెళ్ళి మా అమ్మ దగ్గర ఉండు అని ఆర్డర్ వేయొచ్చుగా అంది తేజస్విని తన మాటల్లో కాస్తంత చిలిపితనాన్ని జోడించి. నాకు కానీ అమ్మకి కానీ నీకు ఇష్టం లేని పనులు చెప్పి నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు. ఒకసారి ఈ మాట వస్తే అమ్మ అంది, కొత్త కదా, అందరినీ వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి ఉండాలంటే బెంగగా ఉంటుంది తనకి. నువ్వు ఇక్కడ ఉంటే అది వేరే విషయం. అంచేత ఎప్పుడైనా ఒకటి రెండు సార్లు సరదాగా రమ్మనమని చెప్పు, అంతేగాని ఇక్కడే ఉండిపోవాలని చెప్పకు. కాబట్టి నీ ఇష్టం అన్నాడు రాంబాబు. పాపం అత్తయ్య గారు ఒక్కరూ ఉండాలి, నేను వెళ్ళి ఉంటాను, అప్పుడప్పుడు అత్తయ్య గారిని ఇక్కడికి తీసుకువస్తాను అంది తేజస్విని. రాంబాబుకి ఆ మాట చాలా సంతోషంగా అనిపించింది. అత్తయ్య గారి గురించి మీరేమీ చింత పెట్టుకోవద్దు, నేను చూసుకుంటాను. మధ్యలో రెండు మూడు సార్లు మీరు వస్తారు కదా అంది తేజస్విని. ఇందాకటి నుంచి ఎన్ని కబుర్లు చెబుతున్నా కనిపించని మెరుపు ఇప్పుడు రాంబాబు కళ్ళల్లో తళుక్కుమంది. అది తేజస్విని దృష్టిని దాటిపోలేదు. ఒక్క క్షణం అతని వైపు తదేకంగా చూస్తూ ఉండిపోయింది. ఏమిటా చూపు, నా కళ్ళల్లో మెరుపులను చూస్తున్నావా? ఆ కళ్ళల్లో మెరుపులు ఇంత ఇంతగా ఇందాకటి నుంచి ఎందుకు లేవు అని ఆలోచిస్తున్నాను అంది. నువ్వు అపురూపమైన అరుదైన మాట అన్నావు కనుక ఏమిటో అది. మీరు అత్తయ్య గారి గురించి ఏమీ చింత పడకండి అని నువ్వు అనటం. నిజానికి ఏ మగవాడైనా తన తల్లిదండ్రులు తన భార్య సఖ్యతగా ఏ గొడవ లేకుండా ఉండాలని కోరుకుంటాడు. అప్పుడే మగవాడికి మనశ్శాంతిగా ఉత్సాహంగా ఉంటుంది. ఎందుకంటే అందరూ అతనికి కావలసిన వాళ్లే. చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల్ని, ఆ ప్రేమను బంధాన్ని వదులుకోవటానికి ఏ మగవాడు ఇష్టపడడు. ఇక పరిస్థితులు విషమించిపోయి తల్లి కావాలా పెళ్ళం కావాలా అన్న ప్రశ్న ఎదురుగా నిలిస్తే గత్యంతరం లేని పరిస్థితుల్లో పెళ్ళాం వైపు మొగ్గుతాడే తప్ప మనస్ఫూర్తిగా కాదు. ఈ ఆడవాళ్ళకి ఎప్పటికీ అర్థం కాని చిట్కా ఒకటి ఉంది మొగుణ్ణి కొంగును కట్టుకోవటానికి. ఏమిటో అది? భర్తని నిజంగా మనస్ఫూర్తిగా తన పాదాక్రాంతుణ్ణి చేసుకోవాలంటే అతని తల్లిదండ్రుల్ని అభిమానంగా చూసుకుంటే చాలు. పెళ్ళి అనగానే మగవాడు నిజానికి భయపడే విషయం ఇదే. అవునన్నట్టుగా తేజస్విని చిన్నగా నవ్వింది. మళ్ళీ రాంబాబే అన్నాడు, కొన్ని చోట్ల అత్తమామలే కోడల్ని ఇబ్బంది పెట్టే సందర్భాలు ఉంటాయి. కోడలు మంచి స్వభావం కల అమ్మాయి అయితే ఆ కోడల్ని అభిమానంగా చూసుకోవడంతో ఆ ఇల్లు స్వర్గతుల్యమే అవుతుంది. ఈ ప్రపంచంలో అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. ఇద్దరు నిద్రకు ఉపక్రమించేసరికి కోడి పాపం ఇంకో గంటలో కొక్కరొక్కో అనాలి కదూ అనుకుని లేచి కూర్చుంది, మళ్ళీ నిద్ర పట్టేస్తుందేమోనని. మర్నాడంతా భర్తతోనే ఉండి తేజస్విని అతడిని హైదరాబాదు వెళ్లే బస్సు ఎక్కించింది. దృశ్యం మారుతోంది. భాస్కర్ వెం కళ్ళ వెంట ధారాపాతంగా నీళ్లు కారిపోతున్నాయి. ముక్కు ఎర్రగా అయిపోయింది. ఇంకా ఉల్లిపాయలు కొయ్యలేను అన్నట్టుగా, అక్క సగం ఉల్లిపాయని ముక్కల కింద కోశాను చాలదా అన్నాడు. చుప్, మొత్తం మూడు ఉల్లిపాయలు కోయవలసిందే. ఉల్లిపాయలు కోయటం కష్టం, కళ్ళమ్మట నీళ్ళు వస్తాయంటే మరి ఉల్లిపాయ పకోడీలు ఎలా వస్తాయి? ఎవరో ఒకరు కొయ్యాలిగా, మావైనా నీ కళ్ళలాంటివేగా గద్దించింది సుమ. సుమ అలా అంటుండగానే ఇందిర వచ్చింది. కొడుకు కళ్ళనీళ్లు కార్చుకుంటూ ఉల్లిపాయలు తరగటం మీదే ఆవిడ దృష్టి పడింది. సుమ స్వభావం తెలిసిన ఆవిడ ఇది సుమ పనే అని ఎవరు చెప్పకుండానే గ్రహించింది. ఆవిడ పెదవుల మీద ఓ చిరునవ్వు మెదిలి మాయం అయింది. అయ్యయ్యో, ఏమిటేది? ఇంట్లో ఇద్దరు చెట్టంత ఆడపిల్లలు ఉండి మగపిల్లాడి చేత అలాంటి పనులు చేయిస్తూ ఏడిపిస్తున్నారు అంది ఆవిడ కావాలనే. అంతలో కూతుళ్ళిద్దరూ ఆడపిల్లల స్వతంత్రం గురించి ఆవేశంగా మాట్లాడటం మొదలుపెట్టారు. అంతలో తండ్రి వాసుదేవరావు వచ్చారు. వీళ్ళ మాటలు విన్నారు. శిరీష, సుమ కవల పిల్లలు, కానీ ఇద్దరి స్వభావాల్లో చాలా వైరుధ్యం ఉంటుంది. శిరీష తన పని ఏదో తను చూసుకుంటుంది. సుమ అలా కాదు. అవటానికి స్వభావం సరళమే అయినా దేని గురించైనా ఎక్కువగా పట్టించుకుంటుంది. ఏది మంచి ఏది చెడు అని విశ్లేషించటానికి ఎక్కువ ప్రయత్నిస్తుంది. పక్కవాడి కోసం తను ఆవేదన చెందటానికి సిద్ధపడుతుంది. ఇది ఎలా అబ్బింది? సామాన్యంగా కవలలుగా పుట్టిన వాళ్ళ స్వభావాలు ఒక ఒకేలా ఉంటాయంటారు. ఎందుకంటే ఇద్దరూ కలిసే గర్భంలో పెరుగుతారు. అయినా ఇలా. అసలు ఈ స్త్రీ సమానత్వం, స్త్రీ స్వాతంత్ర్యం అన్న మాటలు నీ మనసుని తాకింది ఎప్పుడురా సుమా? వాసుదేవరావు గారు అడిగారు.
ఈ పువ్వు పుట్టగానే పరిమళించింది నాన్న. మీరు నన్ను మొదటిసారి చూసినప్పుడు ఆ గుబాళింపులు మీ నాసికా పుటల్ని తాకలేదా? సుమ అలా సీరియస్గా అడుగుతుంటే అందరికీ నవ్వు వచ్చేసింది. ఆ రోజు భోజనాల దగ్గర మీరు జీవితంలో ఎవరు ఎలా స్థిరపడాలనుకుంటున్నారు అని అడిగారుగా వాసుదేవరావు గారు. నన్ను ఇంకా ఆ ప్రశ్న వేస్తారేంటి నాన్న, నేను ఎలాగూ మెకానికల్ ఇంజనీర్ని అవుతాను కదా భాస్కర్ నమ్మకంగా అన్నాడు. మెకానికల్ ఇంజనీరింగ్ చదివితే ఉద్యోగంలో కూడా అదే పని చేస్తావు అనుకోకు చిట్టు తండ్రి, ఓ కంప్యూటర్ కోర్సు నేర్చుకుని సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతావు సుమ వెక్కిరింపుగా అంది. ఉడుక్కుంటున్నట్టుగా చూశాడు భాస్కర్. ఈ ముగ్గురు పైన ఉన్న రఘుని ఇంజనీరింగ్ చదివించారు వాసుదేవరావు గారు. ఇంజనీరింగ్ పూర్తయి ఉద్యోగంలో చేరి ఆర్థికంగా ఆదుకుంటాడనుకున్న కొడుకు ఎవరో అమ్మాయి ప్రేమలో పెద్దవాళ్ల చేత బలవంతంగా పెళ్లి చేయించుకుని ప్రేమలో పడి పెద్దవాళ్ల చేత బలవంతంగా పెళ్లి చేయించుకుని ఉద్యోగరీత్యా వేరే దేశంలో ఉంటున్నాడు. రఘు ఇంజనీరింగ్లో ఉండగానే శిరీష, సుమ ఇంటర్మీడియట్ పాస్ అయ్యారు. ఇద్దరు ఆడపిల్లల్ని ఇంజనీరింగ్ చదివించలేని ఆర్థిక ఇబ్బందుల వల్ల బీఎస్సీలో జాయిన్ చేశారు వాసుదేవరావు గారు. బీఎస్సీ కూడా గొప్ప చదివే, ఆనందంగా చదువుతాం అన్నారు ఇద్దరు. ఇందిరేమో తన కొడుకు బంగారం, ఆ వచ్చిన కోడలే మంచిది కాదు అనుకుంటుంది. అయినా ఆడపిల్లల పెళ్లి విషయంలో కొడుకు ఆర్థికంగా ఆదుకుంటాడన్న నమ్మకంతో ఉన్నారు వాసుదేవరావు గారు. ఇంకా తండ్రి అడిగిన ప్రశ్నకి సమాధానంగా సుమ, నాకు కావలసిన డబ్బు నేను సంపాదించుకుంటూ ఈ సమాజంలో స్త్రీ స్థానాన్ని మెరుగుపరచాలనేది నా కోరిక నాన్నగారు అంది. శిరీష మాత్రం, నాకు అలాంటి కోరికలేం లేవు కానీ మంచి ఉద్యోగం చేస్తూ అమ్మకి నాకు బోలెడన్ని బంగారు నగలు కొంటాను అంది. నా బంగారు తల్లి, అది అసలు ఆడపిల్ల లక్షణం అంది ఇందిర మురిపంగా. మా సుమ గొప్ప సంఘ సంస్కర్త అవుతుంది అన్నారు వాసుదేవరావు గారు. మర్నాడు కాలేజీలో క్లాసులు లేవని ఇంటికి తొందరగా వచ్చేసిన అక్క చెల్లెళ్ళిద్దరూ ఫ్రెష్ అయ్యి షాపింగ్కని కోటి బయలుదేరారు. ఇందిర కూడా ఏదో చిన్న లిస్టు తయారు చేసి తెమ్మనమని చెప్పింది. మర్నాడు రాఖీ పండగ కోసం రవ్వలడ్డు చేద్దాం అనుకున్న ఇందిర ఆ పనిలో పడింది. వాసుదేవరావు గారు ఇంకా ఆఫీస్ నుంచి రాలేదు. వేడివేడి నెయ్యి పోసి లడ్డూలు చుడుతున్న ఇందిర ఫోన్ మోగగానే, అబ్బా రెండు చేతులు నేతి జిడ్డుతో ఉన్నాయి, ఇప్పుడే ఈ ఫోన్ మోగుతోంది, ఎవరైనా ఉంటారబ్బా, ఎవరై ఉంటారబ్బా, ఒక్కోసారి రాంగ్ నెంబర్లు కూడా పిలుస్తూ ఉంటాయి, అలా అని ఎత్తకుండా ఉండటానికి మనసొప్పదు అనుకుంటూనే వెళ్ళి ఆ జిడ్డు చేత్తోనే ఎలాగో ఫోన్ తీసింది. అవతలి వైపు నుంచి అమ్మా అన్న పిలుపు అస్పష్టంగా నీరసంగా వినిపించింది. చుట్టూ హాహాకారాల ధ్వని. ఒక్క క్షణం ఆ గొంతుని గుర్తుపట్టలేకపోయింది ఇందిర.
అది అస్పష్టంగా నిస్సత్తువుగా ఉండటంతో. అమ్మా, సుమని వెళ్ళిపోతున్నాను. ఇందిరకి ఏం అర్థం కాలేదు. ఫోన్ చేసింది సుమ. అలా పొడిపొడిగా మాట్లాడుతూ వెళ్ళిపోతున్నాను అంటుందేమిటి? కోటి బజారు నుంచి ఇంకెక్కడికైనా వెళ్తోందా? అమ్మా సుమా, ఏదో తెలియని గాభరా ఇందిర మనస్సులో. అటువైపు నుంచి జవాబు లేదు. ఏవేవో హాహాకారాలు వినిపిస్తున్నాయి. ఏం జరిగింది? సుమని ఎవరైనా ఎత్తుకుపోతున్నారా? ఇందిరకి ముచ్చెమటలు పోయసాగాయి. సుమా సుమా నిమిషాల్లో తుఫానుగా మారిన ఆ తల్లి స్వరం. ఫోన్ బంద్ చేయలేదని స్పష్టంగా తెలుస్తోంది. ఫోన్ని ఆన్లో పెట్టి మాట్లాడటం లేదు అంటే ఎవరైనా సుమని మాట్లాడనీయటం లేదా? చెడు ఆలోచనలు ఈదురుగాలిలా మనసు తలుపుల్ని తోసుకురావటానికి ప్రయత్నిస్తుంటే వాటిని బలవంతంగా మూసేయటానికి శతవిధాలా ప్రయత్నిస్తోంది ఇందిర. తలుపుల్ని తోసుకొస్తున్న ఈదురుగాలి తుఫానుగా మారుతోంది. సుమ తనతో మాట్లాడుతూ మధ్యలో షాపులో వస్తువు ఏదైనా చూస్తోందా? బుద్ధి లేదు సుమకి. ఇంటికి వచ్చాక ఆ చెంప ఈ చెంప వాయించేయాలి. అంతలోనే కంగారుగా సుమా సుమా అంటూ పిలిచింది. అటువైపు నుంచి జవాబు లేదు. సుమకేమైంది? జవాబు చెప్పదేం? బుద్ధి లేదు, అమ్మని ఇలా కంగారు పెట్టకూడదని తెలీదు. ఇంతసేపా ఫోన్ కట్టేశాననుకుంటోందేమో. మళ్ళీ భళ్ళున తెరుచుకున్న మనస్సు తలుపులు. ఏం జరుగుతోంది అటువైపు? శిరీష ఏం చేస్తోంది? వణుకుతున్న చేతులతో శిరీష నెంబరుకు చేసింది. సమాధానం లేదు. ఫోనుని ఎక్కడో బ్యాగులో పడేసి ఉంటుంది. ఇద్దరికీ ఒకేసారి బుద్ధి లేకుండా పోయింది. తెరుచుకున్న తలుపుల్లోంచి లోపలికి రావటానికి ప్రయత్నిస్తున్న ఏదో పెద్ద కొండ భయం కొలుపుతూ తమ జీవితాలని మింగేయటానికన్నట్టు. అమ్మా, నీకు మరీ భయం ఎక్కువమ్మా నవ్వుతూ సుమ ఎప్పుడు అనే మాటలు చెవుల్లో మధురాతి మధురంగా ప్రతిధ్వనించే లిప్తపాటు. అంతే అయి ఉంటుంది. ఒక్క క్షణం ఫోను ఎత్తకపోయేసరికి తనేదో విపరీతంగా ఆలోచిస్తోంది. తనకు అసలు బుద్ధి లేదు. అర్థం కాని అయోమయ స్థితిలో ఇందిరికి ముచ్చెమటలు పోయసాగాయి. ఏదో దారుణం జరగబోతోందన్న చెడు చెడు సంకేతాలేవో మనస్సుని తాకుతున్నట్టుగా ఉన్నాయి. ఏమిటన్నది స్పష్టంగా అర్థం కావటం లేదు. సుమ ఎందుకలా నీరసంగా మాట్లాడింది? అది మామూలుగా మాట్లాడుతున్నట్టు లేదు. కోల్పోతున్న స్పృహని మనోబలంతో కూడగట్టుకుని ఫోన్ దగ్గరికి వెళ్ళి భర్తకి ఫోన్ చేసి చెప్పింది. ఆయనకి ఏమి చెప్పడానికి అర్థం కాలేదు. నువ్వు ఊరికే కంగారు పడిపోకు, నీతో మాట్లాడాక ఫోన్ని కట్టేయడం మర్చిపోయి ఉంటుంది. అక్కడ షాపులో ఏదో బేరం చేయటంలో మునిగిపోయి ఉంటుంది అంతే. అంతకన్నా చిలవలు పలవలు ఆలోచించేయకు. ఆయన గొంతులోనూ గాభరా తొంగి చూసింది. మరి అది అలా అదే మరి అది అలా అందేమిటండి అమ్మా వెళ్ళిపోతున్నానని? వెళ్ళిపోతున్నాను కాదు, వేరే చోటకి వెళ్తున్నానని చెప్పి ఉంటుంది విసుగ్గా అన్నారాయన.
చుట్టుపక్కల వాళ్ళ మాటలతో ఏదో అనుమానం రావటంతో ఆయన మళ్ళీ అన్నారు, ఒకసారి టీవీ పెట్టు, న్యూస్ ఛానల్ పెట్టి చూడు అని. ఇందిర కంపిస్తున్న చేతులతో టీవీ ఆన్ చేసింది. స్క్రీన్ మీద కనిపిస్తున్న వార్త చదివి నిశ్చేష్టురాలైంది. కోటీలో కృష్ణా చాట్ సెంటర్లో బాంబు పేలుళ్ళు. అయినా తన పిల్లలు వెళ్ళింది అక్కడికి కాదుగా. ఇలాంటివి ఎన్నో విన్నాం. దీనికి సుమ మాటలకి సంబంధం ఏంటి? టీవీ స్క్రీన్ మీద కనిపించిన వార్తని భర్తకి ఎలా చెప్పిందో తెలియదు ఇందిరికి. నువ్వు ఫోన్ పెట్టేయి, సుమ మొబైల్కి నేను చేస్తాను. అలాగే. మళ్ళీ ఐదు నిమిషాల్లో వాసుదేవరావు గారి నుంచి ఫోన్. సుమ ఫోన్ ఎంగేజ్ వస్తోంది. ఇందిర జవాబు చెప్పలేదు. అసలు ఏం జరుగుతోందో ఆమెకి అర్థం కావటం లేదు. ఇందు ఇందు అటు నుంచి వాసుదేవరావు గారు పిలవగా పిలవగా ఆ అంది. ఫోన్ పెట్టి బయట నుంచి పిల్లలు ఏమైనా ఫోన్ చేస్తారేమో. ఆ మాట ఇందిర మనస్సుకి కరెంటు షాక్లా తగిలి చటుక్కున ఫోన్ పెట్టేసింది. ఆయన అన్నట్టుగానే మళ్ళీ ఐదు నిమిషాల్లో ఫోన్ మోగింది. అటు శిరీష కూతురి గొంతు వినగానే ఇందిరకి ప్రాణం లేచి వచ్చినట్టుగా అయింది. కానీ అటువైపు అటువైపు శిరీష ఏడుస్తోంది. చెప్పమ్మా, ఏమైంది? మీరున్నది వేరే షాపుల్లో కదా? లేదమ్మా, చాట్ తిందామని ఇక్కడికి వచ్చాం. సుమ బాంబు పేలుల్లో చిక్కుకుపోయింది. శిరీష గొంతు భయంకరంగా వణికిపోతోంది. అతి కష్టం మీద మాట్లాడుతోంది. శిరీష చెబుతున్న దాన్ని తీసుకోవటానికి నిరాకరించిన మనస్సుకి ఆమె చెబుతున్నదేమిటో అర్థం కాలేదు. ఏం జరిగిందమ్మా అంది ఇందిర. శిరీష మళ్ళీ అదే మాట చెప్పి నాన్నగారిని ఇక్కడికి రమ్మనమని చెప్పమ్మా అని ఫోన్ పెట్టేసింది. ఇందిర విషయాన్ని భర్తకి తెలియజేసింది ఆక్రోశిస్తూ. దృశ్యం మారింది. రాంబాబు తేజస్విని తల్లి దగ్గరికి వచ్చారు. తేజస్విని శాంతమ్మగారు రాంబాబుని బస్సు ఎక్కించడానికి బస్టాండ్కి వచ్చారు. కొడుకు బస్సు ఎక్కి కిటికీలోంచి తొంగి చూడగానే ఒకసారి చెయ్యి ఊపి ఊరుకుంది శాంతమ్మ. తేజస్విని మాత్రం కనుచూపు మేరదాకా చెయ్యి ఊపుతూనే ఉంది. రాంబాబు చెయ్యి ఊపుతూనే ఉన్నాడు. శాంతమ్మ ఆ దృశ్యాన్ని చూసి చిన్నగా నవ్వుకుంది. ఇద్దరు మళ్ళీ ఇంటికి రిక్షాలో వచ్చారు. ఇంటికి చేరగానే ఫోన్ చేయమని రాంబాబు ముందే చెప్పడంతో తేజస్విని ఫోన్ చేసింది. ఆ మాట చెప్పడానికి ఫోన్ చేసి ఐదు నిమిషాల పైనే మాట్లాడింది. అబ్బాయి దూరంగా వెళ్తున్నాడు, వాడు దిగులు పెట్టుకునేలా ఏం మాట్లాడకు, శాంతమ్మగారు కోడల్ని మృదువుగానే హెచ్చరించింది. రాంబాబు తనతో ఉన్నంతవరకు సర్ స్వర్గతుల్యంలా అనిపించిన ఇంట్లో ఇప్పుడు తేజస్వినికి దిగులుగా, విసుగ్గా, ఉక్రోషంగా అన్ని భావాలు కలగలిసిపోయి అదో రకంగా అనిపిస్తోంది. కాసేపు మనసుని తమాయించుకోవటానికి ప్రయత్నించింది. రాంబాబు పుస్తకాల ర్యాక్ దగ్గర కాసేపు కూర్చుంది. కాసేపు అతని పెళ్లి కాకముందు పడుకునే మంచం మీద కూర్చుంది. కోడలి అవస్థ చూసి తనలో తను నవ్వుకుంటూనే ఆలోచించింది శాంతమ్మ. ఇక్కడ ఒక్కరితి ఉంటే మరీ దిగులు పడుతుందేమో. వాళ్ళ ఇంట్లో అయితే తల్లిదండ్రులు, బంధువులు మధ్య సందడిగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది. అమ్మా, ఒక్కదానివి ఉంటే నీకు తోచదు.
తేజస్విని నీతో ఉంటుంది తోడుగా అని కొడుకు చెప్పాడు గాని అమ్మాయిని చూస్తుంటే బాధ పెడుతూ ఇక్కడ ఉంచుకోవాలనిపించటం లేదు ఆవిడికి. తనంటే వేరు, వయసుతో పాటు వచ్చిన వైరాగ్యం, దాంతోపాటు వచ్చిన ధైర్యం, ఎప్పటినుంచో ఉన్న ఇల్లు, చుట్టూ పరిచయస్తులు. తనకి పర్వాలేదు. తేజస్వినికి అలా కాదు. ఇది రాంబాబు ఇల్లు. రాంబాబు ఇక్కడ లేకపోతే ఇల్లు బోసిపోయినట్టుగా ఉంటుంది. పెళ్ళయి ఓ సంవత్సరం పాటైనా ఇద్దరు ఇద్దరు ఇక్కడ కలిసి ఉంటే అలవాటు అవుతుంది. కొడుకు పెళ్ళి చెయ్యబోతూ తను అలాగే కలలు కంది, కొడుకు కోడలు ఇంట్లో తిరుగుతుంటే సందడిగా ఉంటుందని. ఇంకొన్నాళ్ళైతే బుడిబుడి అడుగులు వేసే బుడతడు వస్తాడు, ఇంకేమిటి సందడే సందడి అనుకుంటున్న సమయంలో అప్పుడు చెప్పాడు అసలు విషయం రాంబాబు. ముందు ససేమిరా వీల్లేదంది. ఎంతమ్మా, ఒక్క సంవత్సరం మహా అయితే సంవత్సరంన్నర. కాస్త ఓపిక పడితే నేను అనుకున్నవన్నీ చేయగల శక్తి వస్తుంది. ముందు జీవితం అంతా తృప్తిగా ఉంటుంది అంటూ బ్రతిమలాడాడు. ఇంత ఉంటేనే తృప్తి కలుగుతుంది అనుకోకూడదు. ఉన్నదానితో తృప్తి పడటం నేర్చుకోవాలి. సొంత ఇల్లు ఉంది, ఏదో చిన్న వ్యాపారం ఉంది, ఆ రాబడితో నీ భార్యాబిడ్డల్ని పోషించుకోలేవు అంది. పోషించుకోలేనని కాదమ్మా, ఇంకొంచెం మంచిగా జీవించవచ్చునని. ఈ ఒక్కసారికి నా మాట కాదనుకు ప్లీజ్ అంటూ బతిమాలాడు. ఇక అవుననక తప్పలేదు ఆవిడికి. ఏమ్మా, అబ్బాయి లేకపోతే తోచటం లేదు కదూ అడిగింది కోడలని. అవునత్తయ్య గారు, మీరు కూడా నాతో మా ఇంటికి వచ్చేయకూడదు బేలగా అడిగింది తేజస్విని. మీరు వస్తారా అని అడుగుతూనే తనకి వెళ్ళాలని ఉందన్న ఆలోచనని తెలియకుండానే బయటపెట్టింది ఆమె. రేపు మన ఇంటి పక్కన గుళ్ళో సంబరాలుంటాయి. ఆ గుడి పుట్టినరోజు. రేపు పొద్దున్నే స్నానం చేసి వెళ్ళిపోదాం. బోలెడంత కాలక్షేపం. ఎల్లుండి ఎదురింటి వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం, నలుగురిని చూడవచ్చు. ఇలా రెండు మూడు రోజులు సందడి సందడిగా ఉంటుంది. తర్వాత మీ ఇంటికి వెళ్దువు గాని అంది శాంతమ్మ. నేను వెళ్ళిపోతే మీ ఒక్కరికి తోచదు, నాతో పాటు మీరు వస్తానంటేనే నేను వెళ్తాను అంది తేజస్విని. ఎవరైనా పుట్టింటికి వెళ్తారు, అత్తింటికి వెళ్తారు, లేదంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఇంటికి వెళ్తారు. ఇలా వియ్యాల వారింటికి వెళ్ళి ఉండటం ఎక్కడా వినలేదు. శాంతమ్మ ముచ్చటగా నవ్వింది. ఆత్మీయతను పంచుకోవటంలో వరుసలు ఎందుకు అత్తయ్య గారు? ఇంటి నిండా జనం ఉండి ఊరికే మా ఇంటికి రావాలని మీరు అనుకోవటం లేదుగా. మీ అబ్బాయి మీ దగ్గర లేనప్పుడు నేను మీ దగ్గర ఉండి చూసుకోవటం నిజానికి నా బాధ్యత. కానీ ఎందుకో దిగులుగా ఉంది. మీరు కూడా వస్తే అందరం మా ఇంట్లో సందడిగా ఉండొచ్చు కదా అని. అది కూడా మీరు చెప్పిన ఈ రెండు మూడు రోజులు అయ్యాకనే అంది తేజస్విని. కొత్త కోడలు అంత ఆప్యాయంగా బాధ్యతగా మాట్లాడటం శాంతమ్మగారికి చాలా ఆనందంగా అనిపించింది. నా కోడలు నా గురించి తాపత్రయపడుతుందా అన్న పడుతుందన్న ఆలోచనే నాకు బలాన్ని ఇస్తుందమ్మా. నాకు ఏ మనిషికైనా అంతే. తనని ప్రేమించే మనుషులు, తన గురించి ఆదుర్దాపడే మనుషులు తన చుట్టూ ఉన్నారన్న భావమే కొండంత బలాన్ని ఇస్తుంది. నిజానికి మా వాడు దూరం వెళ్తున్నాడంటే నా మనస్సు శూన్యమైపోయినట్టు అనిపించింది. ఇవాళ మళ్ళీ నువ్వు ఇలా మాట్లాడుతుంటే కళ్ళెదురుగా వెలుగు కనిపిస్తోంది. మా ఇంట్లో వారం రోజులు ఉండి వద్దాం. అత్తగారికి అలా చెబితేనే గాని వినరని భావించింది తేజస్విని. నీతో వస్తాను. వారం రోజులు కాదు కానీ రెండు రోజులు ఉండి వచ్చేస్తాను. నన్ను బస్సు ఎక్కించేద్దువు గాని. ఎంత, నాలుగైదు గంటలేగా ప్రయాణం. అలా వీల్లేదత్తయ్య గారు, వారం రోజులు ఉండి ఇద్దరం కలిసే వద్దాం. అలాగేలే నవ్వేసింది శాంతమ్మ. తెల్లవారేలోపు రెండుసార్లు మోగింది ఫోను. అర్ధరాత్రి ఫోను. మీ శ్రీమతి దగ్గర నుంచా అని వేళాకోళం ఆడుతున్నాడు నా ఫ్రెండు అన్నాడు రాంబాబు. ఫోన్ ఛార్జ్ అయిపోకుండా చూసుకోండి, విమానం ఎక్కేదాకా నాతో మాట్లాడాలి అంది తేజస్విని. ఆ తర్వాత కాసేపు గుస గుసగుసలు తీయ తీయటి తలపులతో నిద్రపోయింది. మళ్ళీ లే మళ్ళీ లేస్తూనే ఫోన్ చేసింది. తమ స్నేహితుడి బంధువుల ఇంట్లో పలహారం చేసి సిటీ చూడటానికి బయలుదేరామని చెప్పాడు రాంబాబు. పార్కులో ప్రయాణ సంగతి మర్చిపోయి కూర్చుండిపోకండి హెచ్చరించింది తేజస్విని. సశేషం. ఇదండి ఈ భాగంలో జరిగింది. మరి మీకేమనిపించిందో కామెంట్స్ రూపంలో చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సరేనా?